అక్రమ ఆస్తులపై ఎసిబి అధికారులు దాడులు. నారాయణపేట జిల్లా కృష్ణ మండలం గుడబల్లూరు గ్రామ శివారులో వసుధ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో ఎసిబి అధికారుల తనిఖీలు. రంగారెడ్డి జిల్లా ఎస్పీలో ల్యాండ్ అండ్ రికార్డ్స్ సెక్షన్ల ఏడీగా విధులు నిర్వహిస్తున్న శ్రీనివాస్ పై ఆదాయానికి మించి ఆస్తులు కేసుల్లో భాగంగా మహబూబ్ నగర్ ఎస్పీ డీఎస్పీ సిహెచ్ బాలకృష్ణ ఆధ్వర్యంలో అధికారులు సోదాలు నిర్వహించారు. హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలలో కొనసాగుతున్న సోదాలు. అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో ఆరు చోట్ల సోదాలు చేసిన ఎసిబి అధికారులు ల్యాండ్స్ రికార్డ్స్ ఏడీగా విధులు నిర్వహిస్తూ పెద్ద ఎత్తున అక్రమ ఆస్తులు సంపాదించినట్లు ఎసిబి గుర్తించారు. అందులో భాగంగా నారాయణపేట జిల్లా కృష్ణ మండలం గుడబల్లూరు గ్రామ శివారులో ఉన్న శ్రీనివాసులకు చెందిన వసుధ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో సోదాలు నిర్వహించి పలు రికార్డులను స్వాధీనం చేసుకున్న ఎసిబి అధికారులు.
సర్ది కట్టి చెప్తాం, సర్ది ఇట్లా కట్టినాం.
నా పేరు C H Balakrishna, D S P, A C B, Mahabubnagar range. ఈరోజు సిఐయు ఏసీబీలో సిఐయు యూనిట్ వాళ్ళు Kontham Srinivas, A D survey and land records, Rangareddy జిల్లాలో పనిచేస్తాడు. అట్టి ఆఫీసర్పై assets disproportionate assets case register చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఎంఎస్ వసుధ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్కు వెరిఫై చేయడానికి, సెర్చ్ చేయడానికి నాతో పాటు సిఐయు యూనిట్ ఇన్స్పెక్టర్ ఆకుల శ్రీనివాస్ మరియు ఏసీబీ సిబ్బందితోటి ఇక్కడ అవన్నీ ప్రాపర్టీస్, రికార్డ్స్ అవన్నీ వెరిఫై చేసుకోవడం జరుగుతుంది.